హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో మీ యొక్క జన్మ రాశిలోనే శుక్రుడు గోచరిస్తాడు. ఇది మీకు చాలా వరకు మంచిదన్నమాట. చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. మీరు అనుకున్న విషయాలను చేయడానికి మీకు రాబోతున్న శుభకాలము, చాలా అదృష్టకరమైన టైం అనేది మీకు రాబోతుంది. మీకు చాలా వరకు మంచిదన్నమాట. ఎందుకంటే మీకు ఏళ్నాటి శని ప్రభావం అనేది ముగియబోతుంది కాబట్టి మీకు చాలా వరకు మంచిగా ఉంటుంది. పైగా శుక్రుడు మీ యొక్క జన్మరాశిలోకి గోచరించడము, గురుగ్రహము మీ యొక్క పంచమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని శుక్రుని చూస్తూ ఉండటం అనేది మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీరు అనుకున్న విషయాలలో మంచి సక్సెస్ సాధిస్తారు. మంచి అభివృద్ధి అనేది మీకు ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో వివాహం చేసుకోను అని చెప్పే వాళ్ళు కూడా వివాహం చేసుకోవడానికి అవకాశం, వాళ్ళ యొక్క ఆలోచన తీరు అనేది మారేందుకు అవకాశం ఉంది. రిలేషన్షిప్ విషయాల్లో ఉండే ఇబ్బందులు, మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తీరుతుంది. వివాహం చేసుకోవడానికి శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు మీ యొక్క జన్మంలో శుక్రుడు, పంచమంలో గురువు మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉండటం, సప్తమంలో కుజుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ శుక్రగ్రహ దృష్టి ఉండటము, సో ఇవంతా మనం క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది వివాహ విషయానికి. అలానే రిలేషన్షిప్ విషయాల్లో ఉండే ఇబ్బందులు తొలగిపోతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. ఎందుకంటే ద్వితీయంలో ఉన్న శనీశ్వరుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. అయిన ఏల్నాటి శని ప్రభావం మీకు ముగియబోతుంది. సో that ఆ ఇండికేషన్ అనేది ఇప్పటి నుంచే మీకు తెలుస్తుందన్నమాట. సో చాలా వరకు ఆర్థికంగా డెవలప్ అయ్యేది మీరు చూడొచ్చు. ఒక రిలీఫ్ అనేది కలుగుతుంది. ఎప్పుడైతే శుక్రుడు మీకు మీ యొక్క జన్మరాశికి గోచరిస్తాడో, ఆయన మీకు పంచమాధిపతి, ఒక రిలీఫ్ అనేది ఉంటుంది. ఒళ్ళు నొప్పులు తగ్గినట్టుగా, ఒక భారము తగ్గినట్టుగా, ఇవన్నీ మీకు మనోస్థితి, మనోబలము ఒకసారిగా ఒక ఒక స్పష్టత కలిగినట్టుగా మీరు భావించగలుగుతారు. వృత్తి ఉద్యోగాలకు మంచిది. వివాహ విషయాలకు, గృహప్రవేశం, ఇల్లు కట్టడము, వాహన యోగము అన్నిటికీ బాగుందన్నమాట. ఇక స్టూడెంట్స్ కూడా చాలా వరకు బాగుంది. ఎడ్యుకేషన్లో మీరు అనుకున్న ఉన్నతమైన చదువులను మీరు చదవగలుగుతారు. మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. సో మీకు కూడా చాలా వరకు మంచిగా ఉందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఈ మంత్ అనేది మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంది. ఈ మంత్ని మీరు సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మనకు రాబోయే శుభ ఫలితాలు అన్నీ కూడా ఇప్పటి నుంచే మీకు తెలుస్తూ ఉంటుంది. ఆ ఇండికేషన్ అనేది ఉంటుందన్నమాట. జన్మ జాతకంలో మీకు జరుగుతున్న దశాభుక్తులు, అలానే మీ యొక్క లగ్నాన్ని బట్టి కూడా కొన్ని ఫలితాలు అనేది మారుతుంది. కానీ ఓవరాల్గా ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది మీకు తప్పకుండా కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.